హలో, పండగ ఏదైనా సరే ఇంట్లో pongal చేసుకుంటే పండగలాగే అనిపిస్తుంది. ఈరోజు మనం చక్కటి పొంగలి తయారు చేసుకుందాం. నా స్టైల్లో చూపిస్తాను సింపుల్గా. చూడండి, ఇక్కడ నేను లీటర్ పాలు ఆల్రెడీ మరిగిస్తున్నాను. మరుగుతూ ఉన్నాయి చూసారా. మరుగుతున్న పాలల్లో ఒక గ్లాసు బియ్యంని నేను ముందుగానే కడిగి నానబెట్టుకున్నాను. వాటర్ తీసేసి నానబెట్టుకున్న బియ్యంని పాలల్లో డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఒక గుప్పెడు శనగపప్పును కూడా నానబెట్టుకున్నాను, అది కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఒక టేబుల్ స్పూను పెసరపప్పు నానబెట్టాను, బట్ పెసరపప్పు కాస్త అన్నం ఉడికిన తర్వాత వేసుకుందాం. ఇలా దగ్గరగా రావాలి, అన్నం మంచిగా ఉడికిపోవాలి. సో ఆల్మోస్ట్ రైస్ ఉడికిపోయింది. ఈ లోపల మనం బెల్లంని రెడీగా పెట్టుకుందాం. అరిసెల బెల్లం అని మా దగ్గర దొరుకుతుంది, సంతలో తెస్తామన్నమాట. మనం బియ్యం ఎంత వేసామో, బియ్యం ఒక కప్పు వేస్తే 1.5 కప్పు బెల్లం వేసుకుంటాం. ఇలా ఇప్పుడు బెల్లంని చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వేసేద్దాం. చక్కెర పొంగల్లో మొత్తం బెల్లం వేసిన ఒక గుప్పెడు చక్కెర వేస్తే రుచి చాలా బాగుంటుంది. అండ్ pongal ఎక్కువ తీయగా ఉన్నా కూడా బాగుండదు, కాస్త మైల్డ్గా ఉంటేనే ఎప్పుడు బాగుంటుంది. సో ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం. బెల్లం మొత్తం కరిగి ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం మనం పచ్చకర్పూరం ఇందులో యాడ్ చేస్తున్నాం. దీనివల్ల మంచి రుచి అండ్ టేస్ట్ వస్తుంది. కాస్త పచ్చకర్పూరం వేసిన తర్వాత అలాగే కొద్దిగా ఇలాచి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. గిన్నెని అటు సైడ్ పెట్టేస్తా. ఇక్కడ మనం నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ తాలింపు చేసుకుందాం. ఇప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకుందాం, పొంగలికి కదా బాగుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత కొద్దిగా కిస్మిస్ అండ్ ఇంకా జీడిపప్పు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పొంగల్లో వేసేయాలి. మొత్తం నెయ్యితో సహా బాగా మిక్స్ చేయడమే. కమ్మని చక్కెర పొంగలి రెడీ. దగ్గరగా వచ్చేంతవరకు ఉడికించుకోవాలన్నమాట. అసలు పెడుతుంటేనే గుమగుమలు ఆడిపోతుంది, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. కొంచెం డ్రై ఫ్రూట్స్ పక్కన తీసి పెట్టుకున్నాను, పైనుండి వేసేసాను. సో కమ్మనైన చక్కెర పొంగల్ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది. పండక్కి ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.